సూపర్ సిక్స్ పథకాలతోనే పేదల అభ్యున్నతికి సహకారం కలుగుతుంది. హిరమండలం మండల కేంద్రంలో విస్తృతంగా ఎంజీఆర్ ఇంటింటి ప్రచారం మిత్రపక్షాల కూటమి అభ్యర్థికి అడుగడుగున ఘన స్వాగతం పలికిన హిరమండలం ప్రజలు ఒక్క అవకాశాన్ని కల్పించండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తామని తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రపక్షాల ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు ప్రజలను అభ్యర్థించారు. ఇంటింటికి ప్రచారంలో భాగంగా ఈరోజు హిరమండలం మండల కేంద్రంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్తూ సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించారు. అలాగే పాతపట్నాన్ని సరికొత్త పట్నంగా తీర్చిదిద్దాలన్నదే నా ఆశయమని ప్రజలకు తెలియజేస్తూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని తెలిపారు. మిత్రపక్షాలతో కలిసి ప్రచారంలో పాల్గొన్న కూటమి అభ్యర్థికి అడుగడుగున వీర తిలకాలతో, కర్పూర హారతులతో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ ప్రచార కార్యక్రమంలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సలానా శరత్ కుమార్, దుక్కా శ్రీకాంత్ రెడ్డి, అమర చిరంజీవి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
ఫోన్లో ఒకటి వచ్చేస్తుంది.
జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్,
ఊలేసారు ఫుల్గా.
జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్.
సౌండ్ లేదు.
ఇలా చూసిన తర్వాత పంచాయతీ నుంచి రోడ్డు ఎక్కువ.
జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై జై ఎంజీఆర్, జై ఎంజీఆర్, జై ఎంజీఆర్.
లేక.